హాయ్ అండి అందరికీ, నేను మీ Bhimavaram Satya. ఈరోజు మీకు చూపెట్టబోయే వీడియో వచ్చేసి ఒక స్వీట్ అండి, అదే పచ్చి బొబ్బస్కాయ హల్వా. ఎంతో రుచిగా ఎంతో టేస్ట్గా ఉండి ఈ హల్వా ఎలా తయారు చేసుకోవాలో పూర్తి వివరాలు చూపెడతా. ఈ హల్వా కోసం మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలండి. మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చు. నేనైతే బాదం, జీడిపప్పు, పుచ్చపప్పు, కిస్మిస్ తీసుకున్నానండి. వాటిని చిన్న ముక్కలుగా కోసుకోవాలి. తర్వాత మనం ఇలా పచ్చి బొబ్బాసికాయని తీసుకుని అటు సైడు ఇటు సైడు కూడా ముచ్చికి బాగా తీయాలండి. ముచ్చిక ఎక్కువ ఉంచితే కనుక పాలు కారుతాయి కాబట్టి శుభ్రంగా ముచ్చిక తీసేసి ఈ విధంగా చెక్కేసుకోవాలండి. ఇలా మొత్తం చెక్కేసుకున్న తర్వాత చీరికలుగా కోసుకుని మధ్యలో ఉన్న గింజలు ఏవైతే ఉన్నాయో అవి తీసేయాలండి. నేను తీసుకున్నది నాటు బొబ్బాసికే తీసుకున్నానండి. ఈ విధంగా మొత్తం గింజలు తీసేయాలి. లోపల కూడా ఈ విధంగా చెక్కుకోవాలండి. అప్పుడే మనకి కూర అది నీట్గా వస్తుంది, హల్వా కూడా బాగుంటుంది. తర్వాత మనం అలా కోసి పెట్టుకున్న ముక్కల్ని బాగా కడుక్కోవాలి. తర్వాత ఈ విధంగా కూర తీసుకుని ఇలా కోరుకోవాలి. చిన్న బెజ్జాల కూర తీసుకోవాలండి, అప్పుడే మనకి చిన్నగా వస్తుంది అన్నమాట గుజ్జు. ఆ కూర ఏదైతే ఉందో అది సన్నంగా చిన్నగా వస్తుంది. ఈ విధంగా మనం కోసి పెట్టుకున్న ముక్కలన్నీ కూడా ఇలా కూరేసుకోవాలండి బొబ్బస్కాయని. తర్వాత మనం ఒక కళాయి పెట్టుకుని పొయ్యి మీద ఇలా నెయ్యి ప్యాకెట్ ఒకటి వేసుకోవాలండి. నేను 20 రూపాయల నెయ్యి ప్యాకెట్లు 2 తీసుకున్నానండి, అవి సరిపోయినాయి నాకు. ఒక ప్యాకెట్ వేసి ముందుగా మనం పొయ్యి అంటించుకుని ముక్కలుగా చేసుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తం వేపేసుకోవాలి. ముందుగా బాదం పప్పు, తర్వాత జీడిపప్పు వేసుకుని వేపుకుని, తర్వాత అవి వేగిన తర్వాత మిగిలిన కిస్మిస్, పుచ్చపప్పు కూడా వేసుకుని వేపుకోవాలండి. ఇవి వేగిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. తీసుకుని అలా పక్కన పెట్టుకోవాలి. ఇంకా మిగిలిన నెయ్యి ఏదైతే ఉందో ఆ నెయ్యిలో మనం కూరబెట్టుకున్న బొబ్బస్కాయ కూరని ఇందులోకి వేసుకోవాలండి. అచ్చంగా అలా వేసుకోకుండా లైట్గా పిండుకుంటే వాటర్ వచ్చేస్తుంది. ఆ వాటర్ తీసేసి వేసుకుంటే మనకి బేగా ఏగుతుంది, శుభ్రంగా ఏగుతుంది అనమాట. ఈ విధంగా పచ్చి వాసన పోయే వరకు నేతిలో వేపించుకోవాలండి. ఇలా శుభ్రంగా వేగిన తర్వాత అరకప్పు పాలు పోసుకొని ఒకసారి కలుపుకోవాలండి. నాకు ఈ హల్వాకి ఒక కప్పు పాలు పట్టినాయండి. అరకప్పు పాలు పోసిన తర్వాత మళ్ళీ ఇంకో అరకప్పు పాలు ఈ విధంగా పోసుకోవాలి. 2 సార్లుగా పోసాను అనమాట నేను పాలు. తర్వాత ఈ పాలల్లో బాగా మగ్గనివ్వాలండి ఈ బొబ్బస్కాయ కూరని. తర్వాత ముప్పావు కప్పు పంచదార వేసుకున్నానండి. స్వీట్ అయితే ముప్పావు కప్పు పంచదార సరిపోతుందండి.
కప్పు పంచదార వేసుకుంటే కనుక బాగా ఎరితీపి అయిపోద్ది కాబట్టి ఈ విధంగా అయితే సరిపోతుందండి. ఇలా బాగా మగ్గనివ్వాలి. అప్పుడే మనకి హల్వా అనేది ఎంతో టేస్టీగా ఉంటుంది. తర్వాత దీంట్లోకి ఒక 2 యాలక్కాయలని బాగా చెదగొట్టుకుని వేసుకోవాలండి. తర్వాత నేను ఒక అమూల్ 10 రూపాయల పాల ప్యాకెట్ని కొంచెం పాలలో కలిపి ఆ పాలపిండిని ఇందులోకి వేసానండి. మంచి క్రీమీ టెక్స్చర్లో బాగుంటుందండి, చాలా టేస్టీగాని. నా దగ్గర గ్రీన్ కలర్ లేదు కాబట్టి లైట్గా రెడ్ కలర్ వేసానండి. మన ఇష్టం, ఏ కలర్ అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా బాగా కలుపుకోవాలన్నమాట. కలర్ అంతా మిక్స్ అయ్యేటట్టుగా ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఇలా దగ్గర పడుతుందనగా ఇంకో ప్యాకెట్ నెయ్యి ఉంది కదా, అది చింపుకుని కొద్ది కొద్దిగా చెప్పని ఇందులో వేసుకోవాలి. ఆ నెయ్యి కూడా వేసి కలిపేసిన తర్వాత ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. మనం ముందుగా వేపి పెట్టుకున్నాం కదండి, ఆ డ్రై ఫ్రూట్స్ వేసేసుకుని బాగా కలుపుకోవాలి. అంతే అండి, మనకి హల్వా తయారైపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఏదైనా ఒక బౌల్లోకి తీసుకుని చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోవచ్చు. అంతేనండి, బొబ్బాస్కాయ హల్వా రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support for my channel. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పటివరకు వీడియో చూసినందుకు thank you very much అండి.